Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మన అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయాన్ని వస్తే కేవలం 15 కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే థర్డ్ క్వాలిటీ టమాటా 20 రూపాయల నుంచి 60 రూపాయల దాకా కొనసాగుతుంది. 20 రూపీస్ టు 60 రూపీస్ దాకా కొనసాగుతుంది థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 70 రూపాయల నుంచి 150 రూపాయల దాకా పడుతుంది. 70 రూపీస్ టు 150 రూపీస్ వరకు అయితే పడుతుంది. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 150 రూపీస్ టు 200 రూపీస్ దాకా పడుతుంది 15 కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో. ఎక్కువగా మార్కెట్ అయితే 70, 80, 90, 120, 130, 140 రూపాయలు అయితే ఎక్కువగా పడుతుంది. ఇంకా 160, 170, 180, 190 అనేది మండికి ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్.